మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ పరిశుద్ధ ఆదివారపు ఉదయకాలమున మీకు నా శుభములు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినము దేవుడు మీరు మందిరాలకు వెళ్ళి ఆరాధించుచున్నప్పుడు తన సన్నిధి కాంతితో మిమ్మల్ని నింపి మందిరాలలో మీరు చేసే ప్రార్థనలకు దేవాది దేవుడు సమాధానము అనుగ్రహించి దీవించును గాక. ఆమెన్. క్రీస్తునందు దైవ జనాంగమా, నేడు క్రైస్తవ సంఘాలకు ఎంతో గొప్ప ఆశీర్వాదకరమైన దినము. ఎందుకంటే ఇది దేవునిని ఆరాధించే దినము. అంటే దేవునిని ఆరాధించే దినము ఆదివారము మాత్రమే కాదు, కానీ ప్రతిరోజు మనం వ్యక్తిగతంగా ఆరాధిస్తూ ఉంటాము, లేక కుటుంబముగా ఆరాధిస్తూ ఉంటాము. అయితే ఆదివారము అన్నది సంఘముతో కూడి దేవుని ఆరాధించే దినము. దేవుని ప్రజలందరూ కలిసి మందిరాలలో దేవుణ్ణి ఆరాధించుతున్నప్పుడు నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరము అన్న దేవుడు ఆ ప్రార్థనా మందిరములో తన ప్రజలు ఆరాధిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఆనందిస్తాడు. అయితే దేవుని మందిరములో ఏముంది, దేవుని మందిరములో ఎందుకు దేవుని ఆరాధించాలి అనే విషయాన్ని ప్రార్థన తరువాత ఒక మూడు విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. దానికి ముందుగా ప్రార్థన చేద్దాము. ఈ గొప్ప దినమును బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ ఉదయకాలమును ప్రార్థనతో ప్రారంభించుదాము. నాతో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, సర్వోన్నతుడా, మహాగణుడా, మీకే వందనాలు తండ్రి. ఈ దినమును మాకు అనుగ్రహించినందుకు మీకు కోట్ల కొలది కృతజ్ఞతలు ప్రభు. ఈ దినమును సమయమును చూడక ఎంతోమంది లోకాన్ని విడిచి ఉండవచ్చు. వారిని మీరు పిలిచి ఉన్నారని మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అయితే వారు విడిచి వెళ్ళిన కుటుంబాలలో ఆదరణ, ఓదార్పును, నెమ్మదిని, సమాధానమును అనుగ్రహించండి. రక్షణ లేక ఇంకా ప్రకృతిని ఆరాధిస్తున్న వారికి రక్షణ దయచేయమని కోరుతూ ఉన్నాం. ఈ దినము మందిరాలలో మిమ్మను ఆరాధించడానికి మీ ప్రజలు సిద్ధపడుతూ ఉండగా, దయగల మా తండ్రి, మందిరాలలో మీ సన్నిధిలో వారు ఆనందించుటకు, దేవా ఆత్మలో ఉల్లసించుటకు మీ కృప చూపించండి. మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
మహిమ కలిగిన మా దేవుడవు నైనా, మా దేశములో ఇది పగటి సమయము గనుక ఈ పగటి సమయమున మా దేశములోని రాష్ట్రాల్లో దేవా మిమ్మను ఆరాధించబోయే ప్రజలను మీరు దర్శించండి. ఇతర దేశాలలో, విదేశాలలో ఉంటున్న మా బిడ్డలకు, ఆత్మీయులకు ఇది రాత్రి సమయము. దయగల మా తండ్రి, వారు కూడా ఆరాధించుటకు, మిమ్మను ఆరాధన చేయుటకు సిద్ధపడుతూ ఉన్నారు. కనుక విదేశాలలో ఉంటున్న మా ఆత్మీయ బిడ్డలను నాయనా మీరు ఆత్మతో సత్యముతో మిమ్మను ఆరాధించే అభిషేకమును వారికి అనుగ్రహించండి. వారి అవసరతలు తీర్చమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. మీకే స్తుతి స్తోత్రాలు. ఈ దినము మీ సన్నిధిలో ఎందరైతే వేటి గురించి వేడుకుంటారో యేసయ్య నామములో వాటిని పొందుకొందురు గాక. దేవా మీకే స్తోత్రాలు. మందిరములో చేసిన ప్రార్థనలు మీరు వినకుండా ఉండే దేవుడవు కాదు. దేవా, అడిగిన వాటికంటే, ఊహించిన దానికంటే గొప్ప కార్యములు చేసే దేవుడవు. కనుక కుటుంబాలలో నెమ్మది, సమాధానము దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాము. బిడ్డలు అడుగుతున్న వాటిని కీర్తన 20వ కీర్తన 4వ చరణం ప్రకారము వారికి సహాయము చేయమని మీ పాదాలు పట్టుకొని ప్రార్థిస్తూ ఉన్నాను. నా తోటి సేవకులు ఈరోజు వాక్యమును నాయన సంఘానికి అందించటంలో మీ పరిశుద్ధాత్మ నడిపింపు దయచేయమని కోరుకుంటున్నాను. క్రోధముతో కాక, కక్షతో కాక, ప్రేమతో వాక్యాన్ని విత్తునట్లుగా మీరు సహాయము చేయండి. మీ వాక్యము విత్తు సమయములో పరిశుద్ధాత్మని ఒప్పుదల ఒక్కొక్కరికి, ప్రతి ఒక్కరికి దయచేయండి. బాప్తిస్మం పొందని వారు ఎవరైనా ఇంకా ఈ దినము ఆలయాలలో ఆరాధిస్తూ ఉన్నట్లయితే వారు యేసును నమ్మి బాప్తిస్మం పొంది శిక్ష నుండి తప్పించుకునే మార్గమును వారికి చూపించండి. దేవా మీకే స్తోత్రాలు. ఆరాధనలు జరుగుతున్న స్థలాలలో అపవాది ఏ విధమైన ఆటంకములు కల్పించకుండా, కలిగించకుండా అపవాది క్రియలు యేసునామములో లయమౌనుగాక అని ప్రార్థిస్తూ ఉన్నాను. తండ్రి మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నాయన ధైర్యముగా మిమ్మను ఆరాధించి మీలో ఆనందించే భాగ్యమును ప్రసాదించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాను. దేవా మీకే స్తుతి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. తండ్రి మరి మా తోటి ప్రభు ఆత్మీయులందరిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. గత పరిచర్యలో మాకు పరిచయమైన వారందరి కొరకు ప్రార్థిస్తున్నాను. పేరు పేరు వరుసన ఆశీర్వదించండి. క్వైర్ వారిని నాయన, సండే స్కూల్ టీచర్స్ని ప్రభువా మరి మీరు ఆశీర్వదించండి. కమిటీ వారిని దీవించండి. దేవా మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దినము నాయన మీ వాక్యమును వినడమే కాదు కానీ విన్న వాక్యాన్ని విడిచిపెట్టకుండా హృదయములో భద్రముగా దాచుకొని వాక్యానుసారమైన జీవితము జీవించుటకు అనుమతించండి.
నేడు అనేక సంఘాలలో వాక్యము కరువైంది. నేడు అనేక నాయన ఆలయాలలో ఆరాధన చేయడానికి సేవకులు కొరతగా ఉన్నారు. కనుక సేవకులను లేవనెత్తండి, ఉజ్జీవమును దయచేయమని ప్రార్థిస్తున్నాము. చల్లారిన ఆత్మలకు మరలా ఉజ్జీవము కలుగును గాక. ఎక్కడైతే సంఘములో సమస్య ఉందో అక్కడ సమాధానపరచబడుదురు గాక అని ప్రార్థిస్తూ ఉన్నాము. వైద్య వృత్తిలో ఉన్నటువంటి మా ఆత్మీయులను దీవించండి. ఆయా రంగాలలో ఉద్యోగాలు చేస్తున్న వారిని ఆశీర్వదించండి. యెరూషలేము క్షేమముగా ఉండాలని ప్రార్థిస్తున్నాము. యెరూషలేము క్షేమ విషయంలో దీవించండి. మాపై మీరు నియమించిన నాయకులకు రక్షణ దయచేయమని కోరుకుంటూ ఉన్నాను. అనాథలను, విధవరాండ్లను, వారి బిడ్డలను, వృద్ధులను నాయన జ్ఞాపకం చేసుకొనండి. మీరు మహిమను పొందమని, ఈ దినపు దీవెనలతో మమ్మల్ని నడిపించమని, ఆరాధనలకు వెళుతూ వస్తున్నటువంటి సేవకులను, విశ్వాసులను క్షేమముగా కాపాడమని, ఈ దినం ప్రయాణము చేయుచున్న బిడ్డలకు నాయన ప్రమాదములు తప్పించి క్షేమమును దయచేయమని మహిమ, ఘనత, ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకెల్లరికీ ఈరోజు వివాహ దినము, జన్మదినము జరిగించుకుంటున్న వారికి సదా తోడై ఉండును గాక. ఆమెన్, ఆమెన్. ప్రభునందు ప్రియమైన వారలారా, దేవుని మందిరములో ఏముంది అంటే, ఒకటి దేవుని సన్నిధి ఉంది, దేవుని సన్నిధి. రెండు, దేవుని సహవాసం ఉంది, దేవుని ప్రజల సహవాసం ఉంది. మూడు, దేవుని సందేశం ఉంది, దేవుని సందేశము. దైవ సేవకులు ఆ సందేశాన్ని వినిపిస్తారు. ఇక నాలుగవది సమర్పణ. అంటే ప్రభు బల్లలో మనం పాల్గొంటాము గనక ప్రభు సమర్పణ జీవితము మనం చూస్తాము. సమర్పణ ఉంది. అలాగనే మనము కూడా కానుకలు సమర్పిస్తాము. ఈ నాలుగు దేవుని మందిరములో ఉన్నాయి. ఒకటి దేవుని సన్నిధి, రెండు సహవాసము, మూడు సందేశము, నాలుగు సమర్పణ. మందిరానికి వెళ్ళినప్పుడు ఈ నాలుగు అనుభవాలు మీరు కలిగి ఉంటారు. అట్టి కృపలో ప్రభువు మనలను నడిపించును గాక. Amen, amen. May God bless you. ఈరోజు వివాహ దినము, జన్మదినము జరిగించుకుంటున్న మా ఆత్మీయులకు నా ప్రత్యేకమైన శుభములు, దైవాశీర్వాదములు తెలియచేస్తున్నాము. దేవుడు మీకు తోడై ఉండును గాక. ఆమెన్, ఆమెన్. శుభోదయం.